మత్తస్సు వార్త ఒకటవ అధ్యాయము అబ్రహాము కుమారుడకు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూదా తామారునందు పెరేసును జరాహును కనెను పెరేసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను అరాము అమ్మీనాదాబును కనెను అమ్మినాదాబు నయస్సోనును కనెను నయస్సోను షల్మానును కనెను షల్మాను రాహాబునందు బోయాజును కనెను బోయాజు రోతునందు ఓబేదును కనెను ఓబేదు యశయిని కనెను యశయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా ఉండిన ఆమెయందు దావీదు సొలోమోనును కనెను సొలోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసాను అబియా ఆసాను కనెను ఆసా యో యహోషా పాతును కనెను యహోషాపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిస్కియాను కనెను హిస్కియా మనశ్షేను కనెను మనశ్షే ఆమోను కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనునకు కొనిపోబడిన కాలంలో యోసియా ఎకొన్యాను అతని సహోదరులను కనెను బబులోనునకు కొనిపోబడిన తర్వాత ఎకొన్యా శయల్తియేలును షయల్ ఎకొన్యా శయల్తీయేలును కనెను షెయల్తియేలు జెరూ బాబేలును కనెను జెరూబ్బాబెలు అబీహూదును కనెను అబీహూదు ఎలియాకిమును కనెను ఎలియాకిమో ఆజోరును కనెను ఆజోరు సాధోకును కనెను సాధోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను మరియ భర్త అయిన యోసేపును కనెను ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లా అబ్రహాము మొదలుకొని దావీదు వరకు పద్నాలుగు తరములన్నీ పద్నాలుగు తరములు తరము దావీదు మొదలుకొని యోధులు బబులోనునకు కొనిపోబడిన కాలం వరకు పద్నాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పద్నాలుగు తరములు యేసు క్రీస్తు జనన విధ మెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తర్వాత వారీతం కాకమునకు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యువసేపు నీతిమంతుడయుండి ఆమెను అవమానపరచనుల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించను ఈ సంగతులను గురించి ఆలోచించుకుని చుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యూసేపు నీ భార్య ఆయన మరియను చేర్చుకొనుటకు భయపడకుము ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదు అనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మాను ఏలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను హిమానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి ఏసు అను పేరు పెట్టెను